నమస్తే, BTV seven news కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, పాయకరావుపేట నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి ఎస్ రాయవరం మండలంలో ఉన్న జేవీపాలెం గ్రామంలో కొళాయిల సమస్యని బుజ్జి చొరవతో పరిష్కరించారు.
నా పేరు మురళీ సతీష్, ఎస్ రాయవరం మండలం, పాయకరావుపేట నియోజకవర్గం, జంగులూరు గ్రామానికి చెందినవాడినండి. మా గ్రామంలో సైడ్ కాలువల నిర్మాణం జరిగేటప్పుడు మా ఇంటికి ఉన్న కుళాయి, ఇంటింటి కుళాయిని తీసివేయడం జరిగిందండి. తీసివేసే క్రమంలో తిరిగి వాళ్ళే అమరుస్తారని చెప్పారు, మాతో చెప్పడం జరిగింది. సరే, కాలువలు అయిపోయిన తర్వాత తిరిగి అమరుస్తారు కదని ఎదురు చూస్తుండగా వాళ్ళు ఎప్పటికీ అమర్చకపోవడంతో నేను వెళ్ళి అడగగా, సరే అయితే మీ కాలువకు కావాల్సిన సామాగ్రి, దానికి సంబంధించిన గుంట కూడా తవ్వుకోమని నాకు ఆదేశాలు ఇచ్చారండి. నేను గుంట తవ్వుకొని అన్ని రెడీగా పెట్టుకున్న తర్వాత మీరు ప్ర- సర్పంచ్ గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకోవాలి, మీ ఇంటికి కుళాయి కావాలంటే అని నన్ను అడిగారండి. ఆల్రెడీ ఉన్న కుళాయిని మీరు తీసేసి నన్ను ఇంకొకరి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడగమనడం కరెక్ట్ కాదండి నేను అడిగాను. అదే విషయం పైన సెక్రటరీ గారి దగ్గరికి నెల రోజులుగా తిరిగానండి. ఫోన్లు చేసినా స్పందించడం లేదు. డైరెక్ట్గా కంప్లైంట్ కూడా పెట్టుకున్నానండి, స్పందన లేదు. సరే, ఇక్కడ స్పందన లేదు కదా అని మా పార్టీ తరపున యూత్ ప్రెసిడెంట్ గారికి, అలాగే యూత్ ప్రెసిడెంట్ లింగపల్లి జ్యోతికుమార్ గారికి, గడ్డం బుజ్జి గారికి తెలపడం జరిగింది. అలా.
జనసేన ఆవిర్భావ సందర్భంగా నాదెండ్ల మనోహర్ గారు గొడిచెర్ల గ్రామంలో మీటింగ్ పెట్టినప్పుడు వచ్చారు. ఆ రోజు కూడా బహిరంగంగానే నేను చెప్పాను, హోమ్ మినిస్టర్ గారు బాగానే చూసుకుంటున్నారు, కానీ కింద గ్రామ గ్రామ స్థాయిలో తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులను కూడా కొంచెం చిన్న చూపు చూస్తున్నారు, అది సమన్వయపరచాలని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారితో చెప్పాను ఆ రోజు. అది హోమ్ మినిస్టర్ గారు అంతిగారితో ఆ రోజు మాట్లాడారు. అలా లేదన్నా మేము అంటే సరి చేసుకుంటాం, ఏదో చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా చేసుకుంటాం అన్నారు. కానీ ఈ జంగులూరు వెల్లంపల్లిలో ఇది ఒక పులివెందుల్లాగా ఇక్కడ పరిపాలన సాగుతుంది. మేము చూసాం. మూడు నెలల క్రితమే నేను వచ్చి ఇక్కడ అడిగితే శంకర్ కూడా ప్రెసిడెంట్, సూపర్ ప్రెసిడెంట్ కూడా నేను మాట్లాడాను. మాట్లాడితే నువ్వు వచ్చావు కాబట్టి నేను అసలు వేయనన్నా అని చెప్పేసి ఆయన నాకు ఫోన్లో స్వయంగా చెప్పాడు. అప్పుడే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇలా కంప్లైంట్ చేయబోతుకి లేదు లేదు నేను వేస్తానని చెప్పేసి ఎంఆర్ఓ గారితో కూడా నేను దగ్గరుండి, సతీష్ కూడా దగ్గరుండి చెప్పడం జరిగింది. ఆ విధంగా నిన్న జరిగిన గొడవను చూసుకుని వెంటనే హోమ్ మినిస్టర్ గారు స్పందించి ఈ కుళాయి కనెక్షన్ ఇప్పించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా జరిగింది. గతంలో నిన్న మొన్న పేపర్లో కూడా చూసాం, వేమగిరి గ్రామంలో గ్రావెల్ దందా జరుగుతుంది. దాని గురించి మా జన సైనికులందరూ కూడా కలెక్టర్ ఆఫీస్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత పోలీస్ స్టేషన్ కంప్లైంట్ జరిగింది. వందకి ఫోన్ చేసి కాల్ చేసి అవి పట్టించడం జరిగింది. తీసుకెళ్ళి మళ్ళీ పొద్దున్నే మళ్ళీ ఒక నైట్ తీసుకెళ్ళి మళ్ళీ పొద్దున్నే అవి తోలడానికి వచ్చేసాయి. మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి అన్నారు కాబట్టి ఈ మైనింగ్, అక్రమ మైనింగ్ దాన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారో నాకు అయితే అర్థం కావట్లేదు. ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళి మేము దీనికి తగిన న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం.